Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం చూడబోతున్నాం MB Fashions వల్ల లేటెస్ట్ శారీ కలెక్షన్ అండి. క్రిస్మస్ రాబోతుంది. సో క్రిస్మస్ స్పెషల్ sarees, Whitesarees collection అయితే వచ్చేసింది. MB Fashions అండి, Guntur Nehru Nagar near Avula sangham ఉంటుంది. అడ్రస్ డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను. ఈరోజు వీడియో అయితే పర్టికులర్గా హోల్సేల్ పర్పస్ అండి. హోల్సేల్ వాళ్ళు ఇంటి దగ్గర సేల్ చేసుకునే వాళ్ళకి చాలా మంచి వెరైటీ. That ఇప్పుడు క్రిస్మస్ అప్పుడు చర్చిలో పంచడానికి కానీ, లేదు అంటే పర్సనల్గా తీసుకోవడానికి చాలా మంచి సేల్ ఉంటుందండి. ఈ వైట్ క్రీమ్ బేస్డ్ శారీస్ చాలామంది అడుగుతూ ఉంటారు. That fancy లుక్లో వీవింగ్ కాన్సెప్ట్లో వచ్చాయండి. సూపర్ వెరైటీ. అమ్ముకునే వాళ్ళకి, ఇంటి దగ్గర సేల్ చేసుకునే వాళ్ళకి మాత్రం మంచి ప్రాఫిట్ వచ్చే కలెక్షన్ అండి. ఇది హోల్సేల్ వాళ్ళ కోసం చేస్తున్న వీడియో కాబట్టి నేను వీడియోలో ప్రైస్ చెప్పట్లేదు. మీకు ప్రైస్ డీటెయిల్స్ కానీ ఏమైనా కావాలి, ఇంకా ఏదైనా అదర్ ఇన్ఫర్మేషన్ కావాలి అంటే స్క్రీన్ మీద 2 నెంబర్స్ ఇస్తున్నానండి. ఆ నెంబర్స్లో ఏ నెంబర్కైనా కాంటాక్ట్ చేయొచ్చు. లేదు డైరెక్ట్ విజిట్ చేయగలిగితే మాత్రం మీరు హ్యాపీగా విజిట్ చేయండి. వీళ్ళ స్టోర్ నుంచి మనం చాలా వీడియోస్ కూడా చేస్తున్నాము. మీరు విజిట్ చేసి క్వాలిటీస్ అవి చూసుకొని పర్చేస్ చేసుకోవచ్చండి. కలెక్షన్ అయితే చాలా బాగుంది. వీడియో ఎక్కడా స్కిప్ చేయొద్దండి. శారీస్ అయితే వన్ బై వన్ చూసేద్దాం.
నమస్తే, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా మేడం? అందరికీ కూడా ఈరోజు ఒక కొత్త కలెక్షన్స్. క్రిస్మస్ వచ్చింది, న్యూ ఇయర్ వచ్చింది, మనకు ఒక పెద్ద పండగలు, ఇంటర్నేషనల్ పండగలు అండి ఇవన్నీ కూడా. లోకరక్షకుడు కరుణామయుడైన యేసు ప్రభు గొప్పతనం అందరికీ తెలుసు. ఆ గొప్పతనాన్ని అలాగే మనం ఒక తెలుపు ద్వారా, తెలుపు గొప్పతనం కూడా మీ అందరికీ తెలుసు. తెలుపు చాలా గొప్పది, చాలా హుందాతనంగా ఉంటుంది. ఆ గొప్పతనాన్ని అన్ని కూడా తీసుకొచ్చారు చూడండి ఎలా ఉందో. అయితే మీరు ఎక్కడున్నారు అనేది ఇంకా చెప్పలేదండి నేను. ఎక్కడున్నారు మేడం? మనం ఎక్కడున్నాం ఇప్పుడు?
ఇది MB Fashions Guntur Nehru Nagar 7th line near Avula sangham. మీ అందరికి కూడా అడ్రస్ చెప్తా ఉన్నామండి. నెంబర్ కూడా నోట్ చేసుకోండి, 7013876453 నెంబర్కి కాల్ చేయండి. ఎప్పుడు కూడా ఎనీ టైం మేము కాల్ లిఫ్ట్ చెప్తాం మేడం.
అలాగే మేడం ఇంకోటి చెప్తున్నాను చూడండి, ఇది క్రిస్మస్ పండుగ న్యూ ఇయర్ సందర్భంగా ఒక స్పెషల్ అండి. ఎంత గొప్పతనం అంటే అంత గొప్పతనం, మీరు ఎంత నీట్గా ఉంటారనేది. ఇదిగోండి చూడండి, మేడం గారు ఏదైతే శారీ కట్టుకున్నారో ఇంత హుందాతనంగా ఉంటుందండి. అకేషన్స్ కి కట్టుకోవచ్చు, టెంపుల్కి వెళ్ళే వాళ్ళు కట్టుకోవచ్చు, చర్చికి వెళ్ళే వాళ్ళు కట్టుకోవచ్చు, అందరికీ కూడా హుందాతనంగా ఉంటాయి.
చర్చి కూడా వెళ్ళొచ్చు.
అందుకనే ఇవన్నీ కూడా మనం ప్రతి ఇయర్ ఇయర్ కూడా మినిమం 1 లక్ష శారీస్ దాకా అమ్ముతామండి. అదే ట్రస్ట్ ద్వారా, చర్చిల ద్వారా కొంతమంది పేదవాళ్ళకి, మిడిల్ క్లాస్ వాళ్ళకి పంచడానికి కూడా చాలా ఉపయోగం ఉంటుంది. దానికి అనుకూలంగా మనం రేట్లు కూడా సెట్ చేసామండి. ఇవన్నీ కూడా బండిల్ టు బండిల్ తీసుకోవాలండి. 30 పీసులు అండి, 30 పీసులు ఒక బండిల్ వస్తుంది. సేవా కార్యక్రమాలలో కూడా అందుబాటులో రేట్లు ఉన్నాయి. అలాగే వ్యాపారస్తులకు కూడా పండగలు వచ్చినాయి, క్రిస్మస్ వచ్చింది, సంక్రాంతి వచ్చింది, సంవత్సరం నుంచి మీరు అందరూ ఎదురు చూస్తుంటారు. ఎందుకని ఆదాయం కోసం పండగలు వచ్చినాయి. మనం పండగలు వచ్చినప్పుడు ఏంటంటే అందరూ కూడా ఎదురు చూస్తుంటారు వ్యాపారస్తులు.
ఎందుకంటే వ్యాపారస్తులకు సీజన్ ఇది.
వాళ్ళందరికీ కూడా 12 నెలల నుంచి మీరు ఎదురు చూస్తున్న నెల, ఆ నెలలో మీరు ఒక రోజుకి ఒక బండిలు అమ్మితే ఖచ్చితంగా మీకు మంచి మార్జిన్ వస్తుంది. ఒక 10,000 రూపాయల మార్జిన్ వస్తుంది. రెండో రోజు ఒక బండిల్. అలాగే ఇంటి దగ్గర వ్యాపారం చేసుకోవడానికి కూడా, ఎందుకంటే కాలనీలు వేరుగా, ఏరియా వైజ్గా ఉంటారు, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క చాటు ఉంటారు. మనకి క్రిస్మస్ కి సంబంధించిన వాళ్ళందరూ కూడా ఒక ఏరియాలో ఉంటే అక్కడ ఎవరైనా మహిళలు కనుక వ్యాపారం చేయాలనుకుంటే ఖచ్చితంగా మీకు ఒక బండిలు అమ్మితే ఖచ్చితంగా ఒక 10,000 రూపాయలు వస్తుంది. ఖచ్చితంగా చెప్తాను, 10,000 రూపాయలు అయితే మీరు ఖచ్చితంగా ఒక బండిలు అమ్మితే మీరు సంపాదించవచ్చు. మహిళలందరూ కూడా తక్కువ పెట్టుబడితో ముందుకొచ్చి కనుక మీరు ఒక బండిలు కొనుగోలు చేయండి. మిడిల్ క్లాస్ వాళ్ళు ఉంటారు, పేదవాళ్ళు ఉంటారు, వాళ్ళకు కూడా ఇది ఒక గొప్ప అవకాశం. సంవత్సరానికి ఒకసారి వస్తుంది కాబట్టి ఖచ్చితంగా శారీస్ అన్ని కూడా కొత్త శారీస్ క్రిస్మస్ పండుగకి ఖచ్చితంగా తీసుకునే తీరుతారు. ఎందుకంటే చర్చికి వెళ్ళే వాళ్ళందరూ కూడా చాలా హుందాతనంగా గౌరవంగా వెళ్తారు. అదంతా కూడా ఇక్కడ ఉంది. మీకు ఒకసారి వెరైటీస్ అయితే కూడా శాంపిల్స్ అయితే చూపిస్తున్నాను, మిస్ అవ్వదండి. ఇది Guntur MB Fashions అండి. మా నెంబర్ వచ్చేప్పటికి 7013876453 అండి.
76453.
మీరు ఎప్పుడు కాల్ చేసినా కూడా మేము అటెండ్ అవుతామండి. మా షాప్ అయితే కూడా ఆదివారం కూడా ఉంటుందండి. ఆదివారం కూడా ఓపెన్ ఉంటుంది, అన్ని రోజులు కూడా ఓపెన్ ఉంటుందండి. వెరైటీ చూపిస్తున్నాను చూడండి ఒకసారి. ఇది శారీ అండి. శారీ కూడా ఎటువంటి ఏమి ప్రాబ్లం కూడా ఉండదని మీకు ప్రతి చీర కూడా చూపిస్తా. ఎంత బాగుందో చూడండి శారీ,
ఎంత కూడా ఫాలింగ్ మెటీరియల్
సూపర్ ఉందండి.
అంటే మేడం చూడండి, ఇదంతా కూడా మీ హెచ్ఓ క్రేప్ తెలిసే ఉంటుంది. హెచ్ఓ క్రేప్ షైన్ ఉంటుంది క్లాత్ కూడా మొత్తం.
దాదాపుగా మీరు 2,000 రూపాయల చీర 3,000 రూపాయల చీరలో కొనాలండి హెచ్ఓ క్రేప్ అంటే అంత హుందాతనంగా ఉందండి. శారీ విత్ బ్లౌజ్ అండి. ఇదిగోండి పళ్ళు, చాలా బాగుంటుందండి వెరైటీ. మేడం చెప్పాను కదండి, వెరైటీ చాలా బాగుంటుందండి. కలెక్షన్ ఒక్క కలెక్షన్ కాదండి, ఇందులో 30 చీరలు వస్తాయి. 30 చీరలు కూడా 30 రకాలు వస్తాయండి. ఈ శారీ చూపించాను, ఇప్పుడు మీకు బ్లౌజ్ చూపిస్తున్నానండి. బ్లౌజ్ చాలా వచ్చింది, కాంట్రాస్ట్ చాలా బాగుంది.
బ్లౌజ్ కూడా అంతా జరీ, గోల్డ్ జరీ.
ఇది మీరు బ్లౌజ్ తీసుకోవాలంటేనే ఖచ్చితంగా 250 తీసుకుంటారు. ఇంకొక శారీ చూపిస్తున్నాను,
వావ్, సూపర్ ఉంది సారీ. బేబీ పింక్, క్రీమ్ కి బేబీ పింక్ వచ్చింది.
ఇదిగోండి మేడం, చాలా బాగుంటుందండి. ప్రతిదీ కూడా బాగుంటుంది. మీరు ఇంటి దగ్గర మహిళలు వ్యాపారం చేసుకునే వాళ్ళైతే ఖచ్చితంగా ఒక బండిలో మండి ఒక 10,000 రూపాయలు సంపాదించవచ్చు, ఖచ్చితంగా చెప్తాను.
ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా వస్తుంది మేడం మీకు లాభం అయితే.
ఇదిగోండి, అన్ని కూడా వీవింగ్ అండి. ఇదంతా కూడా వీవింగ్ అండి. ఇదిగోండి మేడం, వీవింగ్ చూపించండి. ఇదంతా వీవింగ్ అండి, పెయింట్ కాదు, గ్యారంటీ క్లాత్. చాలా బాగుంది. 2 సైడ్ బార్డర్ వచ్చింది. శారీ మొత్తం చూపిస్తున్నాను. ఏమి ఎందుకు తక్కువ ఉంటుందని అనుకుంటారేమో, మేమే రేటు తగ్గించుకుంటాం, మేమే లాభం తగ్గించుకుంటాం. మహిళలందరికీ, వ్యాపారస్తులకి అందరికీ కూడా, వ్యాపారం చేసిన వాళ్ళందరూ కూడా సంవత్సరం మొత్తం ఎదురు చూస్తుంటారు. క్రిస్మస్ ఎప్పుడు వచ్చింది, న్యూ ఇయర్ ఎప్పుడు వచ్చింది అని ఎదురు చూస్తుంటారు. వాళ్ళ కోసమే ఈ స్పెషల్ ఐటమ్. అలాగే ట్రస్టులు ఉంటాయండి, చర్చిలు ఉంటాయి. వాళ్ళందరూ కూడా పాస్టర్స్ అందరూ కూడా వచ్చే వాళ్ళందరికీ చీరలు పంచాలనుకుంటారు. ప్రతి చర్చిలో కూడా చీరలు పంచుతారు. వాళ్ళందరికీ కూడా చాలా బెనిఫిట్ ఉంటుందండి.
పాస్టర్ ఎలా ఆలోచిస్తారు?
మేడం, దైవజనులకి వైట్ చీర ఇవ్వాలి చర్చిలో అని ఒక పాస్టర్ దైవజనులకి ఖచ్చితంగా పంచుతారు మేడం ఈ సీజన్లో అయితే.
అవును మేడం, చాలా బాగుంటాయండి, చాలా బాగుంటాయి, చాలా హుందాతనంగా ఉంటాయండి. చాలా వైట్ గొప్పతనం చెప్పాను కదండి, ఓ షార్ట్లో చెప్పాను కదండి. తెలుపు గొప్పతనం చిన్న వయసులోనే నాకు అంటే మా అమ్మ అలాగే ప్రతి పిల్లలు కనుక వేడిస్తే చందమామను చూస్తే ఎమ్మటే ఆ పిల్లలు ఆనందంగా నవ్వుతారండి. చందమామ రావే, జాబిలి రావే అని కూడా సాంగ్స్ ఉన్నాయండి. అట్లా అంత గొప్పతనం అండి.
అవును సార్,
అలాగే ఎంత గొప్పవారు, ఎంత చిన్నవారైనా కూడా ఆ తెలుపు గొప్పతనం కూడా ఎంతో నీట్గా ఉంటుందండి.
వైట్ కంటే గొప్పతనం
ఆ తెలుపు గొప్పతనం కూడా మనందరికీ తెలుసు గొప్పతనం. అలాగే మన పుస్తకాల్లో చూసినా కూడా తెలుపు ఉంటుందండి. ఆ గొప్పతనం, తెలుపు గొప్పతనం అసలు మనం చెప్పలేమండి తెలుపు గొప్పతనం. ఇదిగోండి బ్లౌజ్ కూడా వచ్చిందండి. ఇది బ్లౌజు, పళ్ళు. ఇవన్నీ 30 చీరలు వచ్చినాయండి. మీకు 30 చీరలు కూడా ప్రతి చీర ఓపెన్ చేసి చూపిస్తాను. బండిల్ టు బండిల్ తీసుకోవాలండి. శారీ 5.5 ఉంటుందండి, 5.5 ఉంటుంది, ఖచ్చితంగా 5.5 ఉంటుంది. నేను ఇటు సైడ్ చూపించానండి, ఇటు సైడ్ కూడా ఉంటుంది. ఇదిగోండి అన్నీ కూడా చిక్ పళ్ళలు వచ్చినాయండి. పళ్ళలు కూడా చాలా రిచ్గా ఉంటాయి. శారీ మొత్తం చూడండి ఎంత బాగుందో.
చాలా బాగుంది సార్.
దీనికి బ్లౌజ్ ఇచ్చాడండి ఇట్లా.
బ్లౌజ్ కూడా వైట్ జరీ వచ్చింది.
ఇదిగోండి హ్యాండ్స్ కూడా వచ్చింది. ఇది మైసూర్ సిల్క్ అండి.
సూపర్.
చాలా అంటే చాలా బాగున్నాయి. ఇదిగోండి సెంటర్ డిజైన్ కూడా ఇప్పుడు లేటెస్ట్ ట్రెండ్ అండి. ఇది టూ సైడ్ బార్డర్ వచ్చింది, లేటెస్ట్ బార్డర్ వచ్చింది. మేడం ఒక్కసారి ఈ శారీ ఒకసారి ఎలా చూపించండి ఒక్కసారి. ఇదిగోండి చాలా అంటే చాలా బాగుంది. దీనికి కూడా బ్లౌజ్ వైట్ వచ్చింది,
చూడండి మేడం ఎంత బాగుందో కట్టుకుంటే. చర్చ్కి
చాలా బాగుంటది.
వెళ్తే శారీ కట్టుకుంటే ఎంత బాగుంటుందంటే గుడికి వెళ్తానికి కూడా బాగుంటుంది మేడం.
టెంపుల్కి వెళ్ళినా, చర్చిలకి వెళ్ళినా, ఏ సందర్భానికైనా సరే మీకు కంపల్సరీగా ఎంతో గౌరవాన్ని ఇస్తాయండి.
ఈజీగా క్యారీ చేయొచ్చు.
అంత బాగున్నాయండి వెరైటీస్.
శారీ చూడండి ఎంత బాగుందో. మొత్తం క్రీమ్ కి గ్రే ఇచ్చాడు, గ్రే బోర్డర్ అంతా కూడా. మేడం ఇది ఎలా ఉంటుందంటే ఇంట్లో వ్యాపారం చేసుకున్న మహిళలకి ఖచ్చితంగా ఖచ్చితంగా అయితే మీకు లాభం అయితే వస్తుంది మేడం.
ఇదిగోండి బార్డర్ చూసారండి. ఇది ఎలా మేడం, ఏంటి ఎంత లాభం వస్తుంది?
ఖచ్చితంగా లాభం అయితే వస్తుంది మేడం. అంత హెవీగా ఉంది బోర్డర్ కానీ జరీ కానీ చూడండి. చర్చి కట్టుకెళ్తానికి కానీ దైవజనులకి పాస్టర్ గారు పంచడానికి కానీ రిచ్ గా ఉంటుంది. చాలా అంటే చాలా బాగున్నాయి మేడం. ఎందుకంటే మన దగ్గరకు వచ్చే కస్టమర్స్ అందరూ కూడా 50% ఇంట్లో చిన్న చిన్న వ్యాపారం చేసుకొని, ఎందుకంటే ఖాళీగా ఉంటే ఏమొస్తుంది మేడం, చిన్న చిన్న వ్యాపారం చేసుకుని అనే వాళ్ళు చాలా మంది ఉన్నారు మేడం. వాళ్ళకి చాలా బెనిఫిట్ మేడం ఇది.
బ్లౌజ్ కూడా అవును.
ప్రతి మహిళ కూడా ఇవాళ వ్యాపారం చేయొచ్చు. ఎందుకంటే క్రిస్మస్ సీజన్ మీరు గుర్తుపెట్టుకోవాలి. క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి అంటే కూడా పెద్దవాళ్ళందరూ కూడా ఖచ్చితంగా పెద్దవాళ్ళకి చీరలు కొంటారు, పిల్లలకి బట్టలు కొంటారు. అలాగే సందర్భం చర్చికి వెళ్ళేటప్పుడు కూడా గౌరవంగా చర్చికి వెళ్ళాలనుకుంటారు. ఈ శారీసే కాదు, మిగతా చీరలైనా కొనండి. లో బడ్జెట్ లో కొంచెం తక్కువలో కావాలి, సేవా కార్యక్రమాలకి పంచాలి, వ్యాపారానికి ఉపయోగపడాలి, సంవత్సరం మొత్తం కష్టపడే వాళ్ళందరికీ కూడా స్పెషల్ బెనిఫిట్ ఇది.
ఎందుకంటే మేడం క్రిస్మస్ అనగానే మనకు గుర్తుకొస్తుంది వైట్ శారీస్. వైట్ శారీస్ అంటే మన దగ్గర ఫేమస్ అయిన తిరుచానపల్లి పట్టు శారీస్ మేడం. ఎందుకంటే క్రిస్మస్ అంటేనే ఒక గొప్పతనం. డిసెంబర్ అంటేనే గుర్తుకొచ్చేది క్రిస్మస్. నిజంగా ఆ యేసయ్య దీవెనలు అందరికి కూడా ఉండాలని ముందుగా అందరికి కూడా జీసస్ క్రిస్మస్ శుభాకాంక్షలు, జనం శుభాకాంక్షలు మేడం.
మేడం ఈ శారీ చూడండి ఎంత బాగుందో చూడండి మేడం. ఈ శారీ మీరు మా దగ్గర తీసుకున్న రేటు కంటే కూడా 2 చీరల లాభం ఎక్స్ట్రా వస్తుంది. మీరు ఒక చీరకి రేటు కడితే నాకు మీరు 2 చీరల లాభానికి అమ్మొచ్చు. ఖచ్చితంగా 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 చెప్తున్నానండి.
ఇలా చూడండి ఎంత బాగుందో.
క్రిస్మస్ గొప్పతనం అందరికీ తెలుసండి, జీసస్ గొప్పతనం అందరికీ తెలుసండి, న్యూ ఇయర్ గొప్పతనం కూడా.
ఎందుకంటే సార్ ఇది ప్రపంచం అంతా జరుపుకునే వేడుక, వేడుక అంటారు, పండుగ అంటారు.
అవును మేడం, అవును,
నిజంగా అందరూ కూడా ఒక చర్చికి వెళ్ళడానికి కానీ ఒక గుడికి వెళ్ళటానికి కానీ చాలా అఫీషియల్ గా ఉంటుంది మేడం శారీస్ అయితే.
అవసరం కూడా అండి. సందర్భం ఉంది కాబట్టి ప్రతి మహిళ కూడా వ్యాపారం చేయొచ్చు. సంవత్సరానికి ఒక్కసారి పెద్ద పండుగలు కాబట్టి మనకి ఇదిగోండి.
ఎదురు చూస్తూ ఉంటారు క్రిస్మస్ ఎప్పుడు వస్తుందా, జనవరి ఎప్పుడు వస్తుందా అని.
అలాగే సోమవారం శివాలయానికి వెళ్ళేవాళ్ళు, శనివారం వెంకటేశ్వర స్వామి గుడికి టెంపుల్కి వెళ్ళేవాళ్ళు, ప్రతి సందర్భానికి కూడా గౌరవంగా ఉంటుందండి ఇది కూడా. అదే అలాగే పెళ్లి కూతుళ్లకు కూడా చాలా బాగుంటాయండి. పెళ్లిళ్ళ సందర్భంగా వేడుకలుగా యూనిఫామ్ గా కట్టుకోవడానికి కూడా చాలా అంటే చాలా కళగా ఆనందంగా ఉండొచ్చండి. మీ ఆనందాన్ని పొందొచ్చు. ఈ శారీస్ మీరు కట్టుకుంటే చాలా గౌరవంగా ఉంటారు. ఇదిగోండి, ఇది మైసూర్ సిల్క్. క్వాలిటీ నేను చెప్పక్కర్లేదండి, క్వాలిటీ కంపల్సరీ మీకే అర్థమవుతా ఉంటుంది. ఈ బుట్టా చూడండి, చీర ఎంత బాగుందో చూడండి. ఇదిగోండి శారీ చూడండి ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగుంది. సో నేను శారీ వేస్తే పెద్ద లుక్ రాకపోవచ్చు, మేడము శారీ వేసి చూపిస్తారు, మీరు కట్టుకుంటే ఎంత బాగుంటుంది ఈ శారీ. ఇదిగోండి, మనమైతే 1500 రూపాయలు సేల్ చేసుకోవచ్చు,
చూడండి మేడం ఎంత బాగుందో. వైట్ కట్టుకుంటేనే ఒక రిచ్ లుక్ వస్తుంది మేడం.
1500 సేల్ చేసుకోవచ్చు. ఇది బార్డర్ వచ్చింది, బాక్స్ వస్తుంది. బాక్స్ లో వచ్చేప్పటికి దీని కాస్ట్ మనం ఊహించలేము. షోరూమ్కి వెళ్ళి కొనుగోలు చేసే వాళ్ళందరికీ కూడా చాలా అంటే రీజనబుల్ ప్రైస్ మనం ఇస్తున్నాం కాబట్టి చాలా మంది వ్యాపారం సంవత్సరానికి ఒకసారి చేసినా చాలు, చాలా ఆదాయం మీరు పొందొచ్చు. మేడము ఏదైతే శారీ కట్టుకున్నారో ప్రతి బండిల్ ఒకటి వస్తుంది.
మేడం చూడండి మేడం, బండిల్కి ప్రతిదీ ఒకటి ఉంటుంది మేడం. ఇది ఒక బెనిఫిట్ ఆఫర్ మీకు. కలర్ అంటే చాలా బాగుంది, రిచ్ గా ఉంది మేడం.
ఎంత బాగుందో చూడండి. మేడం శారీ కట్టుకుంటే ఎంత బాగుందో, అలాగే ఎవరి శారీ ఇది కట్టుకున్నా కూడా అంతే కళగా ఉంటది. చూడండి, ఒక్కసారి ఓపెన్ చేసి చూపిస్తాను ఇది.
మేడం వావ్!
ఇదిగో
ఇది మీరు కట్టుకుందే కదా!
అవును
అవును మేడం,
చాలా అంటే చాలా బావుంది.
చాలా బాగుంది మేడం. ఎందుకంటే అందరూ చూపించాలి, ఇలాంటివి ఉంటాయి దగ్గర అని చూపించాలి.
చూడండి మేడం, ఓపెన్ చేస్తాను చూడండి ఎంత కళగా ఉందో చూడండి. శారీస్ ఏ మిస్టేక్ కూడా ఉండవండి. మీకు శారీస్ అన్ని కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. మీరు అమ్ముకోవడానికి ధైర్యంగా ఇంటి దగ్గర అమ్ముకోవచ్చు. ఇంటి దగ్గర మహిళలు అవ్వచ్చు, షాపింగ్ మాల్స్ వాళ్ళు అవ్వచ్చు, షాపింగ్ వాళ్ళు అవ్వచ్చు. ఒక్కసారి కావాలనుకుంటే 500 చీరలు కాదు, 1000 చీరలు కాదు, 2000 చీరలు కావచ్చు. ఎన్ని కావాలన్నా కూడా మన దగ్గర రెడీగా ఉంటాయండి స్టాకు. ఇదిగోండి బండిల్స్ చూడండి ఒక్కసారి.
బండిల్ టు బండిల్
ఇక్కడ మినిమం 1000 శారీస్ ఉన్నాయండి. గోడౌన్లో 20,000 చీరలు ఉంటాయండి. మనం 1,00,000 చీరలు తీసుకుంటామండి. ఇవన్నీ కూడా క్రిస్మస్ న్యూ ఇయర్ సందర్భంగా పెద్ద పండుగలు కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా చర్చికి వెళ్ళాలి కాబట్టి వ్యాపారస్తులకి అందరికీ ఇది సంపాదించుకునే టైము. ఖచ్చితంగా వ్యాపారస్తులందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి. చాలా అంటే చాలా వెరైటీ బాగుంది. అందుకు మీకోసం మేము ఇంత రిస్క్, ఇంత శారీస్ హోల్సేల్ లో ఓపెన్ చేయాల్సిన పని లేదు. మేము ఎందుకు చేస్తున్నామంటే వ్యాపారస్తులకి ఉపయోగం ఉండాలి. సంవత్సరం అంతా ఎదురు చూస్తారు, ఇందాక కూడా చెప్పాను. ఇదిగోండి, నేను కూడా ఎదురు చూస్తుంటానండి, ఈ సంవత్సరం క్రిస్మస్ ఎప్పుడు వస్తుందా, వైట్ శారీస్ ఎప్పుడు అమ్ముదామా అని నేను కూడా ఎదురు చూస్తుంటా.
మన కస్టమర్కి ఎప్పుడు వైట్ శారీస్ అందించాలా?
కానీ నా ఆలోచన వేరుగా ఉంటుంది. నేనేం ఆలోచిస్తానంటే మేడం, మన హోల్సేలర్స్ అంటే మన గ్రూప్ సభ్యులు, మన గ్రూప్ లో ఉన్నోళ్ళు, అలాగే కొత్త కస్టమర్స్ కూడా లాభం చేయాలనే విధంగా మనం ఇది రేటు సెట్ చేసామండి. ఇది సూరత్ మిల్లులు, సూరత్ లో ఉండే మిల్లు వాళ్ళతో మాట్లాడి వాళ్ళు కూడా మన ఆంధ్రాలో మన వైట్ శారీస్ అమ్మాలి, తెలంగాణ వాళ్ళకి అమ్మాలి, తమిళనాడు వాళ్ళు అమ్మాలి, అందరికీ అన్ని రాష్ట్రాలకి ఇది అందుబాటులో ఉండాలన్నట్టుగా రేట్ చాలా రీజనబుల్ గా పెట్టారండి. మనం 4 రాష్ట్రాల్లో విపరీతంగా అమ్ముతామండి ఇవి. எல்லாருக்கும் வணக்கம் மேடம், எல்லாருக்கும் வணக்கம். வெள்ளை புடவைகள் ரொம்ப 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 சூப்பரா இருக்கும். அருமையான புடவைகள். நீங்க சென்னையிலோ இல்ல எங்க இருந்தாலும் இது ஆந்திரால gunturல இருக்கும் MB Fashions. எங்க நம்பர் வச்சு 7013876453. இந்த நம்பர் கூப்பிட்டா உங்களுக்கு ஒரு 30 புடவை வரும் மேடம். ரொம்ப நீங்க வீட்டுக்கிட்ட வியாபாரம் பண்ணா ஒரு 10,000 ரூபாய் சம்பாதிக்கணும். ஏன்னா இது ஒரு கிறிஸ்துமஸ் பெரிய பண்டிகை, நியூ இயர் ஒரு பெரிய பண்டிகை, எல்லாருக்கும் தேவைப்படும் வெள்ளை புடவை. உங்களுக்கு தெரியும் தானா? క్రిస్మస్ పండుగ இந்த பிரபஞ்சத்திலேயே பெரிய పండుగ. ప్రభువుக்காக எல்லாரும் வெயிட் பண்ணுவாங்க. క్రిస్మస్ எப்போ வரும், நம்ம சர்ச்சுக்கு போகலாம், சர்ச்சுக்கு போகலாம், நியூ இயர் எப்படி வரும், எங்களுக்கு புது புடவை வாங்கலாம். இந்த வெள்ளை புடவை உங்களுக்கு ரொம்ப அருமையான சூப்பரா இருக்கும், ரொம்ப கௌரவத்தை கொடுக்கும். உங்களுக்கு வீட்டுக்கிட்ட வியாபாரம் பண்ண 10,000 ரூபாய் சம்பந்தம், கடையில வியாபாரம் கூட ரொம்ப ரொம்ப உங்களுக்கு மார்ஜின் கிடைக்கும். யாராவது இந்த பண்டில் தேவைப்பண்ணா கொஞ்சம் பாருங்க, சூப்பரா இருக்கும். ஒரு பண்டில் 30 புடவை இருக்கணும், 30 புடவை 30 மாதிரி இருக்கும். நீங்க 10 புடவை வித்தா 20 புடவை உங்களுக்கு ஃப்ரீயா வந்த மாதிரி மேடம். மறக்காதுங்க. நம்பர் வந்து 7013876453. எங்க கடை வந்து guntur district, Andhra Pradesh இருக்குங்க. எல்லாருக்கும் ನಮಸ್ಕಾರ. ಇದು ಆಂಧ್ರ ಇದು வெள்ளை புடவைகள், இது Whitesarees ಇದೆ ನೋಡಿ, ತುಂಬಾ ಚೆನ್ನಾಗಿದೆ.
30 శారీ ఒక బండిల్ ಬರುತ್ತೆ. ತುಂಬಾ ಚೆನ್ನಾಗಿರೋದು ಎಲ್ಲಾமே ಕ್ರೇಪ್ ಸಿಲ್ಕು, ಟಸ್ಸರ್ ಸಿಲ್ಕು ಎಲ್ಲ ಮೇಲೆ ನೋಡಿ. ನೀವು ಟೆಂಪಲ್ ಹೋಗ್ಬೇಕಂದ್ರೆ ಚೆನ್ನಾಗಿರುತ್ತೆ. ಕ್ರಿಸ್ಮಸ್ ಬಂದಿದೆ, ಆಲ್ ಇಂಡಿಯಾ ಫೆಸ್ಟಿವಲ್. ನಿಮಗೆ ಕರ್ನಾಟಕ ಅಲ್ಲಿನೂ ಚರ್ಚ್ ಇರುತ್ತೆ. ನೀವು ವ್ಯಾಪಾರ ಮಾಡ್ತಾರೆ ಒಂದು ವರ್ಷ ಎಲ್ಲಾರು ನೋಡ್ತಾ ಇರುತ್ತೆ, ಯಾವಾಗ ಕ್ರಿಸ್ಮಸ್ ಬರುತ್ತೆ, ಯಾವಾಗ ನ್ಯೂ ಇಯರ್ ಬರುತ್ತೆ, ಯಾವಾಗ ಸಂಕ್ರಾಂತಿ ಬರುತ್ತೆ ಅಂದ್ರೆ ಇವೆಲ್ಲ ಪಡವುಗಳೆಲ್ಲ మీద ಇದು Whitesarees ಎಲ್ಲ ನೀವು ಎದುರು ಎದುರು ನೋಡ್ತಾ ಇರ್ತಾರೆ. ನೋಡಿ, ಇದು ಆಂಧ್ರ ಪ್ರದೇಶದಲ್ಲಿ ನಂಬರ್ ಹೇಳ್ತಾ ಇದೀನಿ, 7013876453. ನೀವು 30 ಸ್ಯಾರಿ ತಗೊಂಡಿದ್ರೆ ನಿಮಗೆ 10 ಸ್ಯಾರಿ ಸೇಲ್ಸ್ ಮಾಡಿದ್ರೆ ನಿಮಗೆ 20 ಸ್ಯಾರಿ ಲಾಭ ಬರುತ್ತೆ. ಕಾಲ್ ಮಾಡಿ ನೀವು, ಮರ್ಕಬೇಡ. ತುಂಬಾ ಚೆನ್ನಾಗಿರುತ್ತೆ ಕ್ವಾಲಿಟಿ ಇದೆ. ಮೈಸೂರು ಸಿಲ್ಕ್ ಇದೆ, ಟಸ್ಸರ್ ಸಿಲ್ಕ್ ಇದೆ, ಮೀನಾಕರಿ ಇದೆ. ಈಗ ಮೇಡಮ್ ಅವ್ರು ಕಟ್ಕೊಂಡಿದ್ರಲ್ಲ ಅದೇ ಸಾರಿ ಇದು, ಅದೇ ಸಾರಿ ಇದು. ನೀವು 1000 ರೂಪಾಯಿ ಸೆಲ್ ಮಾಡಿದ್ರೇನು, ಯಾಕಂದ್ರೆ ಕ್ರಿಸ್ಮಸ್ ದೊಡ್ಡ పండుగ, ದೊಡ್ಡ ಹಬ್ಬ, ನಿಮಗೆ ಲಾಭ ಬರುತ್ತೆ, ಚೆನ್ನಾಗಿರುತ್ತೆ. ನೋಡಿ, ಕಾಲ್ ಮಾಡಿ ನೀವು, ಈ ಅವಕಾಶ ಬಿಡಬೇಡ. ಆಂಧ್ರದಲ್ಲಿ ಅಂತ ನೀವು ತಿಳ್ಕೊಂಬೇಡ. ನಿಮ್ಮ ಕರ್ನಾಟಕದಲ್ಲಿ ನೀವು ಇರೋದು ಊರಲ್ಲಿ ನಮಗೆ ಕಂಪಲ್ಸರಿ ಒಂದು ಕಸ್ಟಮರ್ ಇರ್ತಾರೆ. ನೀವು ವಿಶ್ವಾಸ ಮಾಡಿ, ನಿಮಗೆ ಅವ್ರ ಹತ್ರನೇ ರೆಫರೆನ್ಸ್ ಕೊಡ್ತೇವೆ. ಸಂಪಾದನೆ ಮಾಡ್ಬೇಕಂದ್ರೆ ಇದು ಫೆಸ್ಟಿವಲ್. ಒಂದು ದಿನಕ್ಕೆ 10,000 ನೀವು ಸಂಪಾದನೆ ಮಾಡಬಹುದು. ಒಂದು ಬಂಡಿಲಲ್ಲಿ 10,000 ಲಾಭ ಬರುತ್ತೆ. 2 ದಿನ, ಮೂರೋ ದಿನ ಡೈಲಿ ನಿಮಗೆ ಲಾಭ ಬರುತ್ತೆ. ತುಂಬಾ ಚೆನ್ನಾಗಿದೆ. శారీస్ చాలా బాగున్నాయి కదండి. నాకు తమిళ్, కన్నడ అన్ని భాషల్లో చెప్తే మన వాళ్ళందరికీ ఉపయోగం ఉంటుందని. ఇంకా ఆంధ్ర తెలంగాణ గురించి మనం చెప్పక్కర్లేదండి. మేము ఈ రోజున ఈ స్థాయిలో ఉన్నామంటే ఆంధ్ర తెలంగాణ కస్టమర్ల గొప్పతనం. వాళ్ళందరికీ కూడా MB Fashion తర్వాత మీకు ఎంతో కూడా ఎంత కూడా మేము ఎంత చెప్పినా కూడా తక్కువేనండి. కృతపడం మీకు ఎంత కూడా రుణపడి ఉంటాం. ఇందులో ఆరెంజ్ కూడా ఒకటి వచ్చిందండి, చూడండి. అలాగే మనకి ఇంకొకటి ఆల్ ఇండియా మన భాష, ఆల్ ఇండియా భాష హిందీ. सब जन को
ఎంత బాగుంది బ్లౌజ్ కూడా, ఎంత బాగుంది.
नमस्कार. देखो, ये व्हाइट साड़ी सो भी सुपर है, ये वीविंग साड़ी पूरा। अभी क्रिसमस आ रहे हैं, हमारे यहाँ इंटरनेशनल फेस्टिवल है क्रिसमस, न्यू ईयर, सब लोग वेट करता, बहुत बड़ा फेस्टिवल है। ప్రభు అయిన యేసు ప్రభు जीसस फेस्टिवल बहुत बड़ा फेस्टिवल है, इंटरनेशनल फेस्टिवल है। सब लोग चर्च को जाना, सब लोग वेट करता धंधा करने के लिए, क्रिसमस के लिए एक साल से सब लोग वेट करता। आप ये महीना में धंधा करना, साल पूरा कमाना। हमारा MB Fashions में ये व्हाइट साड़ी आप 30 साड़ी लिए तो 10 साड़ी बेचा तो आपको 20 साड़ी तुम्हारा मार्जिन आता। ये Guntur में, आंध्र प्रदेश में है। हमारा नंबर है 7013876453। ನೀವು फोन करो, मैं आपको वीडियो कॉल में दिखाते।
वीडियो कॉल में देख के आप ले सकते हैं। सो भी अच्छा साड़ी, कोई मिस्टेक नहीं है। आप कमाने को अच्छा टाइम है, साल पूरा वेट करते, ध्यान करो सेठ। आप घर पे भी जो भी है मैडम लोग हैं, आप 10 साड़ी बेचो, 20 साड़ी आप कमा सकते। ये सभी इंडिया का और इंटरनेशनल का फेस्टिवल। मैडम लोग आप सोचिए, बहुत कम मार्जिन में बंडल लो, एक दिन में एक बंडल बेच सकते आप। घूम के घर घर पे घुस कहीं को बोले तो बड़ा फेस्टिवल क्रिसमस से न्यू ईयर। आप जीसस के लिए सब लोग चर्च को जाना, टेम्पल को जाना, सोमवार जाना, शुक्रवार जाना, शनिवार जाना, संडे चर्च को जाना, ये बहुत अच्छा टाइम है, मिस मत करो। सब लोग कॉल करो 7013876453। इंडिया में अल्लाह भाषा, सो भी भाषा मेरे को मालूम है, कोई भाषा मलयाला, कोई भाषा में बात करो, हम बात करते हैं, वीडियो कॉल में दिखाते। जिस दिन आप माल निकालेगा उसी दिन कोरियर कर देते, डीटीडीसी में कोरियर कर देते, वीआरएल में कर देते, एक में जो भी ट्रांसपोर्ट है उसमें आपको माल भेजा देते। तुम्हारा जो भी इंडिया में हमारे को हर गांव से कस्टमर है, तुम्हारे को रेफरेंस भी बताते। अच्छा अच्छा साड़ी है, मिस मत करो मैडम। अभी जो मैडम साड़ी आप देखो, ये इसमें भी आते, हर बंडल में एक साड़ी मैडम डाला ने, ये साड़ी सो भी बंडल में मिल जाता।
చూడండి ఎంత బాగుందో
तुम ये 1000 रुपए बेच सकते हो, आपको 3 साड़ी आप कमा सकते। अभी एक दूसरा साड़ी बताते, ఇంకా తెలుగులో మాట్లాడేస్తానండి. ఇదిగోండి
టెంపుల్ బార్డర్ ఎంత బాగుందో చూడండి మేడం, చాలా బాగుంది.
ఎంత బాగుందో చూడండి.
శారీ మొత్తం జరీనే మేడం, ఎక్కడా కూడా ప్రింట్ కాదు, ఇది మొత్తం వీవింగే. చూడండి మొత్తం హెచ్ఓ క్రేప్స్ అన్ని కూడా
ఇదిగోండి హెచ్వే క్రేప్ లాగా ఉంటుందండి. హెచ్వే క్రేప్ అంటే 3000 4000 అమ్ముతారు బయట.
అలానే ఉంటుంది శారీ కూడా.
అయితే మీరు 1000 రూపాయలు అయితే అమ్మొచ్చు, మంచి మార్జిన్ వస్తుంది. తెలంగాణ, ఆంధ్ర అలాగే ఆల్ ఇండియా వాళ్ళందరికీ కూడా కొరియర్ చేస్తాము. ఏ రోజైతే కొనుగోలు చేస్తారో అదే రోజు మీకు ఎల్ఆర్ కాపీ పెడతామండి. ఇదిగోండి బ్లౌజ్,
మీరు కూడా ఎక్కడ డౌట్ పడాల్సిన అవసరం లేదు.
అవసరం లేదు. MB Fashions అంటే మీకు మేము బిజినెస్ లో మాకు ఒక రూల్ ఉందండి, మీరు సంపాదిస్తేనే మేము సంపాదిస్తాం, మీరు ఎక్కువ అమ్మితే మేము ఎక్కువ అమ్ముతాం.
MB Fashion అంటేనే నమ్మకం.
ఎందుకంటే మీరు వ్యాపారం చేస్తేనే కదండి మాకు మార్జిన్ వచ్చేది. మీరు వ్యాపారం ముందు చేస్తే మాకు మార్జిన్ వస్తుంది. ఇదిగోండి బార్డర్ చూడండి ఎంత బాగుంది, చెక్స్. తెలుపు గొప్పతనం అండి ఇదంతా కూడా, ఇది మా గొప్పతనం కాదండి, తెలుపు చూడండి ఎంత బాగుందో చూడండి. ఇది బార్డర్ చూడండి
తెలుగులోనే ఉంది మేడం గొప్పతనము, తెలుగు అంటేనే ఒక రిచ్.
మేడం, ఇదిగోండి ఇదిగోండి
బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో.
వెరైటీస్ అన్ని కూడా నేను అన్ని చూపిస్తున్నాను. 30 చీరలు అన్ని చూపించాను, 30 రకాలు చూపించాను. ఒక బండిల్లో వచ్చిన 30 ఇంకో బండిల్లో రాకపోవచ్చండి. క్వాంటిటీ తీసుకునే వాళ్ళైతే 100 చీరలు తీసుకుంటే బేలు చాలా అన్ని రకాలు కలుస్తాయి. అలాగే 60 సారీస్ తీసుకోవచ్చు, 1000 తీసుకోవచ్చు, 500 తీసుకోవచ్చు. ఎన్ని బండిల్స్ తీసుకుంటే అన్ని బండిల్స్ మీకు అంత లాభం వస్తుంది ఖచ్చితంగా చెప్తున్నానండి. చాలా బాగుంది. మనమైతే ఛాన్స్ రేట్ లో కొన్నాం. సూరత్ లో ఇది బాక్స్ లో వస్తే మీరు 750, 850 మార్జిన్ ఉంటుంది. బయట 1500, 1600 అమ్ముతారు, షోరూమ్ లో 2000 దాకా అమ్ముతారండి. ఇప్పుడైతే మీరు ఇంటి దగ్గర వ్యాపారం చేసుకోమని మొదట్లో చెప్తున్నాను, ఇప్పుడు చెప్తున్నానండి. ఆదివారం కూడా ఇంట్లో వ్యాపారం చేసుకోవచ్చు. మీరు సొంతంగా బండిలు తీసుకుంటే ప్రతిరోజు ఒక గంట కేటాయించండి వ్యాపారం కోసం, ఈ బిజినెస్ కోసం. ఇక్కడే కొనమని ఖచ్చితంగా నేను చెప్పనండి, అన్ని చోట్ల ప్రయత్నం చేయండి. మీరు మహిళలందరూ కూడా తక్కువ పెట్టుబడితో క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి వచ్చింది కాబట్టి మీరు ఖచ్చితంగా వ్యాపారం మొదలు పెట్టండి.
ఎక్కువ లాభం
చాలా మంచి. అయితే ఇప్పుడు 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 కొత్తగా మహిళలు నుండి ముందున్నారు, అన్ని రంగాల్లో కూడా మహిళలు ముందున్నారు. మేడం గారిని కూడా ఇప్పుడు నేను అంతమంది చేసేవాడిని, మేడం గారి సపోర్ట్ తోనే మరి ముందుకెళ్తున్నాం. ఇవాళ అన్ని కూడా ఆన్లైన్ లో కానివ్వండి, ఇంటి దగ్గర కానివ్వండి, మహిళలు చాలా గొప్పగా వ్యాపారం చేస్తున్నారు.
సార్. మహిళలు లేదా ఎక్కడున్నారు సార్ పురుషులు? మహిళలు ఈ రోజు అన్ని రంగాల్లో మహిళలు దూసుకుపోతా ఉన్నారు, అన్ని రంగాల్లో సార్.
అవునవును, అన్ని రంగాల్లో కాదండి, ప్రపంచంలో స్త్రీ లేందే ప్రపంచం లేదు. మనం అది గుర్తుపెట్టుకోవాలి. ఆది పరాశక్తి స్త్రీ లేందే ప్రపంచం లేదు అనేది. ఎంత బాగున్నాయి చూడండి ప్రతిదీ కూడా. బ్లౌజ్ శారీస్ అన్ని ఓపెన్ చేశాను, ఏ శారీలో కూడా ప్రాబ్లం లేదు, ప్రతి బండిల్లో కూడా ప్రాబ్లం ఉండదు.
ప్రాబ్లం లేదు.
రేట్ తక్కువ ఉంది కదా అనుకోవద్దు, రేట్ నేను చెప్పలేదు కదా కూడా అనుకోవద్దు. మీకు రేట్ చెప్తే నేను మిమ్మల్ని నష్టపెట్టినట్టు అవుద్ది. మీరు అమ్ముకోవడానికి లాభం తగ్గిపోద్దని రేట్ చెప్పట్లేదు నేను, మీరు లాభం తీయాలి అని నేను రేట్ చెప్పట్లేదు, కానీ మీకు వచ్చే లాభాన్ని అయితే చెప్పాను నేను. చూడండి బ్లౌజ్
చూడండి బ్లౌజ్ అంతా బుట్టి వచ్చింది, ఎంత బాగుందో చూడండి.
ఎంత బాగుందో చూడండి మేడం. ఈ శారీ ఒకసారి ఎంత బాగుందో చూడండి. ప్రతి చీర బాగుంటుందండి, ఒక్క చీర బాగాలేదని కాదు.
ప్రతి చీర బాగుంటుంది మేడం, ఒక్క చీర కూడా తీసేయడానికి అంటూ లేదు, ప్రతి చీర బాగుంటుంది.
వ్యాపారస్తులందరూ కూడా మీరు గమనించాలి ఇది. అలాగే మిగతా వాళ్ళు కూడా శారీ కట్టుకుంటే ఎంత బాగుంటుందని ఎందుకు చూపిస్తున్నానంటే, ప్రతి మహిళ ఇంటి దగ్గర వ్యాపారం చేసుకున్న వాళ్ళందరూ కూడా శారీ ఇలా ఉంటుందని చూపించడానికి మేము ఈ కష్టాన్ని చేస్తున్నాం. అలాగే వ్యాపారస్తులకి, అలాగే మీరు పంచడానికి కూడా బాగుంటాయి అనే విధానం కోసం చూపిస్తున్నానండి. లాభం కోసం అయితే ఇంత కష్టపడక్కర్లా, నేను ఆటోమేటిక్గా వెళ్ళిపోతే రెగ్యులర్ మా కస్టమర్స్ ఉంటారు. ఇంకా కొత్త కొత్త కస్టమర్స్ రావాలి,
ఇంకా కస్టమర్లకి కొత్తగా అందించాలి, కొత్త వాళ్ళకి అందించాలి.
ఇంకా కొత్త కస్టమర్స్ ఉంటారు, ఇంకా కొత్త కొత్త వాళ్ళు వ్యాపారం చెయ్యాలి, మీరందరూ వ్యాపారం చెయ్యాలి అని.
ఎందుకంటే కొత్త వాళ్ళకి కూడా ఈ ఆఫర్ ఇవ్వాలి, ఎంబీ ఫ్యాషన్ వాళ్ళు ఆఫర్ ఇవ్వాలి హోల్సేల్ వాళ్ళకి, హోల్సేల్ వాళ్ళకి
ఇదిగోండి, అది హోల్సేల్. హోల్సేల్ మాది ఆఫర్ కాదండి, హోల్సేల్ కి మించిన హోల్సేల్ అండి. మనం అన్ని కూడా లక్షల్లో కొంటాం, ఏదైనా 10,000 కొంటాం, 5,000 కొంటాం, 500, 100 కూడా కొనం. మనం కొనుగోలు చేసాం, మనం వెళ్ళామంటే ఇంకా కంపెనీలో ఆ మిల్లులో నేను మొత్తం మనం కొనేసినట్టే. రేట్ నచ్చాలి జనానికి, మనం తక్కువకి ఇవ్వాలి, అమ్ముకునే వాళ్ళందరికీ కూడా తక్కువకి ఇవ్వాలి అనే ఆశయంతో మనం వ్యాపారం చేసాం. ఆశయం వచ్చేప్పటికి మహిళలందరూ కూడా ఇప్పుడు అన్ని రంగాల్లో ముందుకు వస్తున్నారు కాబట్టి క్రిస్మస్ న్యూ ఇయర్ సందర్భంగా వ్యాపారాన్ని బిగించేయండి, మంచి మార్జిన్ వస్తుంది. ఐటమ్ బాగుంది, క్వాలిటీ బాగుంది, కంప్లైంట్ లేదు.
లేదు.
సందర్భం క్రిస్మస్ new year festival seasons మీ అందరికీ.
మరి బ్లౌజ్ విత్ బ్లౌజ్ అండి.
అవును, ప్రతి చీర కూడా బాగుంది విత్ జాకెట్ తో. ఇదిగోండి. మీరు జాకెట్ కొనాలంటే ఇవాళ 500 రూపాయలండి. ఇవాళ మీరు కొనాలనుకుంటే, మీరు కొంటానే ఉంటారు కాబట్టి చెప్తున్నానండి. కానీ మళ్ళా మళ్ళా చెప్తున్నాను, క్రిస్మస్ ప్రతి సంవత్సరం వస్తుంది. ఇది ప్రపంచానికి సంబంధించిన పండుగ, లోకరక్షకుడి పండుగ. మీ అందరూ మిస్ అవ్వద్దు. ప్రతి కాలనీలో కూడా 500 600 ఇళ్ళు ఉంటాయి. ప్రతి ఇంట్లో కూడా ఒక చీర కొనరండి, 2 చీరలు 3 చీరలు కొంటారు. వాళ్ళు కొనేది కాకుండా పక్కన అమ్ముతారండి. అందుకని మీరు ఖచ్చితంగా ఒక వారం చర్చి కాదండి, ప్రతి వారం చర్చికి వెళ్ళే వాళ్ళు ఉంటారు. 4-5 చీరలు కొంటారు. 4-5 చీరలు అమ్మితే మీరు 2000 సంపాదించే అవకాశం ఉంటుందమ్మా. ప్రతి మహిళ ఇంటి దగ్గర వ్యాపారం చేయండి, మీకు మంచి మార్జిన్ వస్తుంది. ప్రతి షాప్ అతను కూడా ఈ ఐటమ్ పెడితే బయట బయట డిస్ప్లే చేస్తే ఖచ్చితంగా క్రిస్మస్ ఐటమ్ పెట్టామనేది మీకు ఒక బ్రాండ్ అవుతారు. ప్రతి ఊళ్ళో మీరు ఒక బ్రాండ్ అవ్వాలనుకుంటే ఖచ్చితంగా తిరుచిరాపల్లి పట్టు saris, MB fashions white saris పెట్టండి, మీకు మంచి మార్జిన్ వస్తుంది. అలాగే మీరు పండగలకు సంబంధించిన ఐటమ్, చర్చిలకు సంబంధించిన ఐటమ్ కూడా అందిస్తున్నారని మీ ఊళ్ళో మీకు ఒక గౌరవం కూడా ఉంటుంది. క్రిస్మస్ ఐటమ్ తెచ్చాడు పలానా అతనని, పలానా మేడం పంపుతుంది అనేది కూడా ఒక పద్ధతి, ఒక బ్రాండ్ అవుతారు మీరు.
మీరు కూడా ఐడెంటిఫైడ్ అవుతారు అక్కడ.
ఇదిగో ఫెస్టివల్ ఐటమ్ అండి. అలాగే గౌరవానికి సంబంధించిన ఐటమ్ ఇది. మీకు గౌరవం కూడా, మీరు ఒక బ్రాండ్ అవుతారు. వైట్ శారీస్ అని అనుకోమాకండి, డబ్బు కోసం అనుకోమాకండి. సందర్భానికి సంబంధించిన ఐటమ్, వాళ్ళు ఆనందంగా కొనుగోలు చేసే ఐటమ్ అండి. ఇది గుంటూరు MB Fashions అండి. మళ్ళా మళ్ళా చెప్తున్నానండి, గుంటూరు MB Fashions. మేమైతే ఆదాయం కోసం, డబ్బు కోసం బిజినెస్ చేయమండి. మీరు ఆదాయం పొందాలి, మీకు సంపాదన రావాలనే ఉద్దేశంతో దీని రేట్ అయితే చాలా తక్కువ పెట్టాను. అలాగే చర్చిల ద్వారా పంచే వాళ్ళందరికీ కూడా చాలా అంటే రీజనబుల్ ఉంటుంది. 200 కావాలా, 500 కావాలా, ఎన్ని కావాలా రెడీగా ఉన్నాయి. చాలా బాగున్నాయండి. వ్యాపారస్తులు ఈ అవకాశాన్ని సంవత్సరానికి ఒకసారి వస్తుంది కాబట్టి పండుగలు, పెద్ద పండుగలు మీ అందరూ కూడా వినియోగించుకోవాలి, మహిళలందరూ కూడా వినియోగించుకోవాలి. మళ్ళా ఒకసారి చెప్తున్నానండి, మళ్ళా ఒకసారి చెప్తున్నాను. నెంబర్ వచ్చేవాడికి 7013876453. ఇంకొక నెంబర్ వచ్చేవాడికి 63036069. మీరు వీడియో కాల్ చేసుకొని మీరు సెలెక్ట్ చేసిన బండిలే పంపిస్తామండి. మీరు స్క్రీన్ షాట్ కూడా తీసుకోవచ్చు. బండిల్ బండిల్కి 30 చీరలు వస్తాయి. ఒకసారి బండిలు కూడా చూపిస్తాను చూడండి. ఇదిగో బండిలు అయితే ఇలా రెడీ చేసి పంపిస్తాడు మిల్ అతను. ఇదిగోండి 30 చీరలు బండిలు వస్తాయి. ప్రతి చీర కూడా జాకెట్తో వస్తాయండి. ప్రతిదీ 30 చీరలు. ఇదిగో కలర్స్ చూపించవా? ఐటమ్ చాలా బాగుంది, పర్ఫెక్ట్ క్వాలిటీ కూడా, బ్రాండెడ్ మిల్ ఐటమ్ అండి. షోరూముల్లో 2000 రూపాయలు పెట్టి కొనాలి మీరు. మేము ఇచ్చే హోల్సేలర్స్ కనుక ఈ ఐటమ్ కొంటే హోల్సేలర్స్ మీకు మంచి మార్జిన్ వస్తుంది. కొత్తగా వ్యాపారం చేసిన వాళ్ళకి మంచి మార్జిన్ వస్తుందని చెప్తున్నానండి. నిజమే చెప్తామండి, అబద్ధం చెప్పడం రాదు కూడా.
ఎందుకంటే పండగల ఐటమ్ అందరికీ తక్కువ రేటుకి అందించాలి, అందరూ కూడా వ్యాపారం చేసుకున్న వాళ్ళకి మంచి మార్జిన్ రావాలనే ఉద్దేశంతో ఇంత ఐటమ్ అయితే సెట్ చేసాం. ఇక్కడైతే 1000 చీరలు ఉన్నాయి. నేను చెప్పాను ఇందాక గూడౌన్లో 20,000 చీరలు ఉన్నాయండి. Guntur MB Fashions అండి. మేడం అడ్రస్ కూడా ఒకసారి మీరు ఒకసారి రిపీట్ చేయండి.
ఇది Guntur MB fashions, Nehru Nagar 7th line near Avula Sangham.
అవును
ఖచ్చితంగా ఫోన్ చేయండి, వీడియో కాల్ చేయండి. ప్రతి కాల్ కూడా మేము లిఫ్ట్ చేస్తాము.
మేడం, బండి ఒకసారి జూమ్ చేసి చూపించమ్మా.
ఒకవేళ లిఫ్ట్ చేయకపోయినా వాట్సాప్ లో సెండ్ చేయండి.
బండి 10 చీరలు అమ్మండి, 20 చీరలు లాభం పొందండి. ఇది గుంటూరు MB Fashions అండి, నెహ్రూ నగర్ 7లో నియర్ ఆవుల సంఘం. మా అడ్రస్ గూగుల్లో కూడా సెర్చ్ చేసినా కూడా మీకు వస్తుంది. ఆల్ ఇండియా నుంచి ఎక్కడి నుంచి అయినా రైల్వే స్టేషన్కి వచ్చినా, బస్ స్టాండ్కి వచ్చినా మన కార్ వస్తుంది, మిమ్మల్ని రిసీవ్ చేసుకుంటాం. మీరు కొన్నా కొనకపోయినా కూడా చాలా హ్యాపీ. మా దగ్గరికి వచ్చారు, మమ్మల్ని గౌరవాన్ని.
చూడండి, ఫస్ట్ ఐటమ్ చూడండి.